Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మర్చిపోకుండా. సో ఇది వచ్చేసి ఏంటంటే తుఫాన్ రోజు ఫస్ట్ డే అనమాట. మార్నింగ్ నుండి విపరీతమైన వర్షం అయితే పడుతుంది. అయితే పిల్లల్ని స్కూల్కి పంపాలా వద్దా అన్నట్టుగా నేను టిఫిన్ అది ప్రిపేర్ చేస్తున్నాను. కాకపోతే ఇంకొక హాఫ్ డే పంపించి తీసుకొచ్చేద్దాంలే అని అనుకున్నాను అనమాట. కానీ ఈ లోపు ఉప్మా చేసే లోపు నాకైతే మెసేజ్ వచ్చింది, మజ్జిగ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లోపు అయితే మళ్ళీ పిల్లలకి స్కూల్ లేదు ఈ రోజు అని చెప్పేసి మెసేజ్ వచ్చిందనమాట. ఇంకా మధ్యాహ్నం పిల్లలు బాగా గోల చేస్తుంటే పడుకోబెట్టాను. ఈవినింగ్ లేచిన తర్వాత మేమైతే బయటికి వెళ్తున్నామండి. ఇంకా నేను కూడా పడుకుండిపోయా, చలికి నిద్ర వచ్చేసింది బాగా. మీరైతే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. సో ఇంకా ఈవినింగ్ వచ్చేసి వర్షం ఏం లేదు కానీ చాలా చలిగా ఉంది. ఇంకా మేమైతే గ్రాసరీ ఐటమ్స్ అవి తెచ్చుకుందామని చెప్పేసి బయటికి బయలుదేరాము. శ్రీయాన్షి పాపకి ఆశ్రిత్కి అయితే స్వెటర్ వేసాము చలిగా ఉందని చెప్పి. డీమార్ట్కి అయితే వెళ్తున్నాం. ఇంకా డీమార్ట్కి వెళ్ళిన తర్వాత మాకు కావాల్సిన ఐటమ్స్ కందిపప్పు, ఉప్పు అన్నీ, ఇంకా ఏమేమి సరుకులు కావాలి, ఏమేమి అయిపోయి ఇవన్నీ కూడా నేను తీసుకుంటున్నాను. నేనైతే పెద్ద ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకోను, లిమిట్గా నాకు సరిపోయేలాగా ఒక ఫిఫ్టీన్ డేస్కి అలా సరిపోయేలాగా అయితే తీసుకుంటాను మ్యాక్సిమం. ఇంక ఇక్కడ శ్రీయాన్షి పాప ఆశ్రిత్ చూడండి. మనం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో పప్పులు అవి తీసుకున్న పురుగులు పట్టడం తప్ప ఉపయోగం ఉండదు. ఇంకా ఈ ఇప్పి తీసుకోవాలా మ్యాగీ తీసుకోవాలా అని చూసి మ్యాగీ తీసుకుంటాం మేము మోస్ట్లీ ఎక్కువగా. మ్యాగీ ఒకటి తీసుకున్నాను. అలాగే పాస్తా అవి చిన్న ప్యాక్స్ ఉంటే ఒక రెండు తీసుకున్నాను. అంటే ఇప్పుడు బాగా చలి కూడా ఉంది, దాంతోపాటు ఏమైనా తినాలనిపించినా అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసుకునేలాగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను అనమాట. పొద్దున్న ఎప్పుడైనా ఓపిక లేకపోతే మ్యాక్సిమం పిల్లలకి ఎక్కువగా చేయను మ్యాగీ. ఎప్పుడైనా ఓపిక లేని రోజు స్కూల్కి వెళ్ళే ముందు కొంచెం మ్యాగీ చేసి పెడతాను అనమాట. డైలీ అయితే మంచిది కాదు. సో ఇంకా మ్యాగీ తీసుకున్న తర్వాత ఏం కావాలి ఏంటని చెప్పేసి అలా మెల్లగా ఒక్కొక్కటి అయితే తీసుకుంటున్నాము. ఈలోపు పిల్లలు చూడండి సోప్స్ దగ్గరికి వచ్చాము. ఈ సోప్ తీసుకోమని శ్రీయాన్షి పాప అయితే సెలెక్ట్ చేసింది. మేమైతే ఈ సోపే వాడాలి అని ఏమీ లేదండి. మొన్న ఎవరో పిల్లలకి కూడా ఏ సోప్ వాడతారు మీరు అని చెప్పేసి అడిగారు. ఫస్ట్ అయితే నేను జాన్సన్స్ బేబీ వాడేదాన్ని మొన్నటిదాకా కూడా. తర్వాత మొన్నటిదాకా అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు అంతే. శ్రీయాన్షి పాపకు ఒక టూ ఇయర్స్ వచ్చేసరికి నేను మానేశాను. చాలామంది అయితే ఫైవ్ సిక్స్ ఇయర్స్ వచ్చే వరకు జాన్సన్స్ వాడతారు, ఫోర్ ఇయర్స్ అలా వచ్చే వరకు. కాకపోతే నేను టూ ఇయర్స్ అప్పటి నుంచే ఇంకా మానేశాను, ఏం వాడట్లేదు. నార్మల్ సోపే, మామూలు సోపే, పెద్దవాళ్ళ సోపే యూస్ చేస్తున్నాను. ఎప్పుడైనా తీసుకోవాలనిపిస్తే తీసుకుంటాను, లేదంటే లేదు. ప్రజెంట్ అయితే ఈసారి మేము ఆయిల్ మిక్స్ తీసుకుని వెళ్తున్నాం ఇంటికి. సేమ్ మెడిమిక్స్ లాగే ఉంది స్మెల్. సో ఎలా ఉంటుందో చూడాలి. దానిపైన మెడిమిక్స్ పైన ఇది కొంచెం పెద్ద సైజ్ ఉంది సబ్బు. అండ్ ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ అంతే, దాని మీద ఒక ట్వంటీ థర్టీ అటు ఇటు డిస్టెన్స్లో ఉన్నట్టుంది.
ఇంకా మేము ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని రమ్మంటే వాళ్ళైతే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి పిచ్చి పిచ్చి గెంతులు గెంతుతున్నారు. మొత్తానికి వాళ్ళిద్దరిని తీసుకుని అయితే బయలుదేరుతున్నాం. ఈ లోపు మా husband అన్నారు, ఎలాగో వర్షం అది వచ్చేలా ఉంది, ఇంత గాలేస్తుంది కదా, బయట తినేసి వెళ్ళిపోవచ్చు, పడుకుందాం, మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసి వీళ్ళకి పెట్టి, అంటే ఈవినింగ్ పిల్లలు లేవగానే తీసుకొచ్చేసాం, ఇంకేం తినలేదు వాళ్ళు అనేసి బయట తిని వెళ్ళిపోదాము, ఈ చలికి ఏమైనా వేడివేడిగా తినాలనిపించింది. సో మేమైతే బయలుదేరుతున్నాం. చూడండి ఎంత గాలేస్తుందో, ఫుల్ చలి అనమాట అసలు. ఇంకా మేమైతే రెస్టారెంట్కి వెళ్తున్నాం. ముందు ఈ తీసుకున్న సరుకులన్నీ ఇంట్లో పెట్టేసుకుని husband పైకి వెళ్ళి పెట్టేసి వచ్చారు. ఆ తర్వాత మేము బయటికి వెళ్ళాం అనమాట.
అయితే చాలా రోజుల నుంచి కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు, ట్వంటీ మినిట్స్ వీడియో పెట్టచ్చు కదా అక్క, ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టచ్చు కదా, టెన్ మినిట్స్ అబో అలా పెట్టచ్చు కదా పెద్ద వీడియోస్ అని చెప్పి అంటున్నారు. నాకు కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంటుందండి పెద్ద వీడియో పెట్టాలి అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే ఇంకొంచెం నాకు లాంగ్ వీడియోస్ రీచ్ రావాలి. సో మీరు దానికి సపోర్ట్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఖచ్చితంగా నేను డైలీ రోజుకొక వీడియో, లాంగ్ వీడియో కొంచెం లెందీగా టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను ముందు. ఇంకా బాగుంటే రీచ్ ట్వంటీ మినిట్స్ దాకా కూడా వెళ్దాము అదనమాట. ఇంకా మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నాకు షార్ట్స్ బాగా వస్తున్నాయి కాబట్టి వాటి మీద కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. దీనికి కూడా ఇంకొంచెం రీచ్ ఉంటే చేయటానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరైనా చూస్తున్నా, లైక్ చేస్తున్నా, కామెంట్స్ ఎక్కువ వస్తున్నా ఎవరికైనా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో మేమైతే మొత్తానికి ఇక్కడికి సుఖీభవ రెస్టారెంట్కి వచ్చాము. ఇది మేము మళ్ళీ సెకండ్ టైం వచ్చామన్నమాట. ఆల్రెడీ మొన్న వచ్చాం కదా. ఇప్పుడు కొంచెం డిమ్ లైట్స్ అవి పెట్టారు. ఇది కొత్తగానే పెట్టారండి రాజమండ్రిలో. ఇంకా మేము చూసి బేబీకార్న్ మంచూరియా అని ఉంది. సర్లే ఇది ట్రై చేయలేదు కదా, ఎప్పుడు ఈ మధ్య ఎప్పుడూ ట్రై చేయలేదు బేబీకార్న్ మంచూరియా, ఇదే ట్రై చేస్తున్నాము. ఇంకా దీని టేస్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది, స్పైసీగా ఉంది. ఇంకా పిల్లలు పాపకు కూడా కొంచెం పెట్టారు, బాబుకు పెట్టారు, కానీ వాళ్ళు కొంచెం స్పైసీగా ఉండటం వల్ల ఈ బేబీకార్న్ మంచూరియాని తినలేదన్నమాట. ఒక టూ పీసెస్ తినేసి వదిలేశారు. ఇంకా నేను మా husband అయితే తింటున్నాం. వేడి సారీ చల్లటి వెదర్లో ఏమైనా వేడిగా తింటే బాగుంటుంది కదా, అందులోనూ స్పైసీగా తింటే ఇంకా బాగుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి పన్నీర్ ఫ్రై బిర్యానీ అయితే తీసుకున్నామండి. ఇక్కడ ఫ్రైడ్ రైస్ మాకు పెద్దగా అనిపించలేదు. మేము ఫ్రైడ్ రైస్ ట్రై చేసాం లాస్ట్ టైము, పెద్ద అనిపించలేదు, అందుకే బిర్యానీ తీసుకున్నాం అనమాట. బిర్యానీ బాగుంది ఇక్కడ, వెజ్ బిర్యానీ. చాలామంది ఇంకా కామెంట్ చేస్తున్నారు, మీరు ఏంటక్క ఎక్కడికి వెళ్ళినా వెజ్జే తింటున్నారేంటి, నాన్ వెజ్ తినడం లేదేంటి అని చెప్పి. ఇదివరకు కూడా చెప్పాను, మేము ఓన్లీ వెజ్జే తింటాం కాబట్టి వెజ్జే తింటున్నామండి. అందులో కూడా బోల్డ్ రకాలు ఉన్నాయి కదా, నాన్ వెజ్ నాన్ వెజ్లోనే ఉన్నాయనుకుంటున్నారు మీరు, వెజ్లో కూడా తిని చూడండి. సో మేమైతే వెజ్ తింటాం కాబట్టి వెజ్లోనే ఏమేమి రకాలు ఉన్నాయనేది చూసుకుంటాము. ఇక్కడ పన్నీర్ బిర్యానీ చాలా బాగుంది. సో అలాగే ఇంకా శ్రీయాన్షి పాపకు వచ్చేసి ఇది కారం కాబట్టి పైన కొంచెం వైట్ రైస్ సెపరేట్గా ఉంటుంది కదండి, అది కొంచెం తీసి పక్కన ప్లేట్లో వేసాను. తినడానికి అయితే ఇది నన్ను గోండి ఎలా సతాయిస్తుందో చూడండి, ఇలాగే చేస్తూ ఉంటుంది అనమాట ఎక్కడికి వెళ్ళినా కూడా. నేను అందుకే ఇంకా దానికి అలా కొంచెం పక్కన ఒక టూ స్పూన్స్ వైట్ రైస్ తీసేసి వదిలేశాను. ఇంక ఇంతే కదా పిల్లలతో లొల్లి బయటకు వస్తే. ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే bye bye guys, see you in the next vlog.